ఏంటి?
నాకు కళ్ళు నొప్పులు వస్తున్నాయి కదా, స్పెక్స్ ఏమైనా ఇస్తే.
ఆ? 24 గంటలు ఫోన్లు చూసుకుంటూ ఉంటే కళ్ళు నొప్పులు రాకపోతే ఇంకేం వస్తాయి? బుక్ ఓపెన్ తీసి చదువు, బుక్ ఓపెన్ తీసి చదువు. అన్ని నొప్పులు పోతాయి.
ఈరోజు స్కూల్కి వెళ్ళను నాన్న.
ఏం పోయి కాదు.
కాళ్ళు నొప్పి పెట్టేస్తున్నాయి, తల తిరుగుతుంది, చేతులు కూడా షివరైపోతున్నాయి నాన్న.
బాలయ్యబాబు సినిమాకి వెళ్దాం వచ్చింది.
వెళ్దా నాన్న, వెళ్దా నాన్న.
కాళ్ళు పన్ను కీళ్ళ పన్ను. రే ఆగు, బుక్ తీసాను, బుక్ తీసాను.
వచ్చాడు వచ్చాడు.
ఆడుకో ఆడుకో. ఇన్ని సౌకర్యాలు ఇచ్చినా చదవడానికి ఒళ్ళిపోకరు యాదవాని. అదే నా చిన్న వయసులో అయితే స్ట్రీట్ లైట్ల కింద కూర్చొని చదువుకున్నాను తెలుసా?
మా రమ్మేంటి అలా చెప్పింది? నీకు చదువు అవ్వలేదని నేను తీసుకెళ్ళి పొలంలో పడేసాడు కదా తాత. తాత నాకు బ్యాట్ కావాలి నాన్న, మా ఫ్రెండ్స్ దగ్గర ఓ బ్యాట్లు ఉన్నాయి.
అదే ఫ్రెండ్స్ దగ్గర టెక్స్ట్ బుక్లు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా అడిగా టెక్స్ట్ బుక్ కొనమని.
సరే నాన్న, ఓ 2 టెక్స్ట్ బుక్లు కొను.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి అక్క టెక్స్ట్ బుక్లు వాడుకోమని? పో లోపలికి.
దిగి తక తక దిగి దిగి తక తక ది.